పడిపోతూనే ఉంటారు. అది జరగకుండా చూసుకోవాలి. అందుకనే లక్ష్యం అనేది చాలా గొప్పగా స్ట్రాంగ్గా ఉండాలని పదే పదే చెప్పేది అందుకనమాట. మీరు ఆయన్ని చూడలేకపోయినా నేను చూస్తున్నాను. ఆయన ఒక్కడే, ఆయన ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు కాంతి రూపంలో. ఈ దేవాలయాన్ని ఒక గొప్ప కాంతిగా పరివర్తన చేస్తున్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నేను చూస్తున్న ఆ కాంతిలోనే ఉన్నారు. భగవత్ చైతన్యపు కాంతి, భగవంతుని కాంతి అనే ఆ కాంతి సముద్రంలో మనమందరం కెరటాల లాంటి వాళ్ళం. మీరు ఆయన కాంతిని, ఆయన ఉనికిని చూడగలిగినప్పుడు జీవితం భగవంతుణ్ణి చేరడానికి ప్రతి వ్యక్తి ఉత్తీర్ణుడు కావాల్సిన ఒక పరీక్ష మాత్రమే అని తెలుసుకుంటారు. అంటే ప్రతి వ్యక్తి అందులో ఉత్తీర్ణుడు అవ్వడానికి చాలా కాలం సాధన చేయటమే ఆ ఉత్తీర్ణుడు అవ్వడానికి చేసే సాధన అనమాట. అదొక పరీక్షలు, రకరకాల పరీక్షలు మళ్ళీ సాధన, రకరకాల పరీక్షలు మళ్ళీ సాధన. వాటిలో ఆ పరీక్షలో ఉత్తీర్ణుడు అయిపోతే అప్పుడు అవన్నీ పొందడం మొదలు పెడతారు. సాతాను పెట్టే పరీక్షల్లో నెగితే సాతాను కూడా భగవంతుని చేతిలో పనిముట్టుగా మారుతాడు. మనను భగవంతునికి దగ్గరికి చేసిన ప్రతి పరీక్ష ఒక వరం వంటిదే. ఇది మీరు గుర్తుంచుకోవాలి. మీరు భూమి మీద ఏ పని చేసినా భగవంతుని కోసమే చేయాలి. ప్రతి మానవునికి ఒక ప్రత్యేకత ఉంది. ఏ ఇద్దరు వ్యక్తులు పూర్తిగా ఒకేలా ఉండరు. మీ గురించి మీరు ఈ విధంగా ఆలోచించుకోండి. నా వ్యక్తిత్వం భగవంతుని ఇచ్చిన కానుక. నా వ్యక్తిత్వం నాదే, ఇతరులది కాదు. నా దివ్య వ్యక్తిత్వం పట్ల గర్వపడతాను. నన్ను నేను అభివృద్ధి చేసుకుని ఉత్తమ వ్యక్తిత్వాన్ని పొందుతాను. ఇలా ఎప్పుడు గర్వపడవచ్చు అంటే, మీరు సాధన బాగా చేయగలుగుతున్నప్పుడు, ప్రశాంతతని ఏకాగ్రతని పొందుతున్నప్పుడు, అలానే ఆ దైవ చైతన్యాన్ని పొందుతున్నప్పుడు, దైవ స్పృహ స్పందనలో రుజువు అవుతున్నప్పుడు, ఆ దివ్యమైన విశ్వశక్తితో, ఆ విశ్వకాంతితో మిళితమై దాన్ని మీలోకి సంపూర్ణంగా ప్రవేశించుకోగలిగినప్పుడు అప్పుడు ఈ విధంగా గర్వపడవచ్చు అనమాట. ఇక నాకు నన్ను ఎవరు నా గురించి మెచ్చుకోవసరం లేదు. ఎవరు ఎన్ని అవమానకరంగా మాట్లాడినా సరే, ఏ గుర్తింపు లేకపోయినా సరే ఏం పర్వాలేదు, అవి ఎందుకు పనికిరానివే. నన్ను భగవంతుడే గుర్తించాడు, ఆయనే నాకు శక్తిని కాంతిని ఇస్తున్నాడు, దర్శనాలు ఇస్తున్నాడు. ఇక ఈ మాయతో కూడా ఉన్నటువంటి సైతాన్ని ఆవరించినటువంటి ఈ ప్రపంచ మనుషులతో నాకేం పని అన్నంత గర్వంతో ధైర్యంతో అప్పటి నుంచి ఉండవచ్చు అన్నమాట. ఈరోజు నేను సాధనలో మొత్తం ప్రక్రియ చెప్పిన తర్వాత సహస్రారం నుంచి మళ్ళీ విశ్వాన్ని కనెక్ట్ చేసే ప్రక్రియలో నేను చెప్పాను ఆ మాట. మీరుగా మీరు ఆ స్పందన, ఆ ప్రభావంలో సంకల్పంతో కంటిన్యూగా ఉంటూ మనోదృష్టిని సారించండి విశ్వంలోకి. అప్పుడు మీరు శూన్యాన్ని మాత్రమే చూడటం మొదలుపెట్టండి. శూన్యాన్ని, ఇక ఎలాంటి భౌతిక వస్తువులకి మనసులో లేకుండా. ఆ శూన్యం మీరు మీకు మొదట్లో ఏ దృశ్యం లేకపోవచ్చు, కేవలం డార్క్గా ఉండొచ్చు, బ్లాక్గా. కానీ తర్వాత కాంతిగా కనపడితే కనపడవచ్చు. అలా కాంతిగా కనపడిన ఒక తేజస్వంతమైన కాంతి కిరణాలు వస్తున్నట్టుగా కనపడితే అది మంచిదే, అది మంచిదే, అదే గొప్ప విషయం. అయితే దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో మళ్ళీ మీ మనోదృష్టి నుంచి, ఆ భావన సంకల్ప అగ్నిప్తి నుంచి వెళ్ళిపోకుండా చూసుకున్నట్టుగా జాగ్రత్త పడండి. జాగ్రత్త పడితే అప్పుడు మొదలైనట్టే మీలోకి విశ్వ చైతన్యం, విశ్వకాంతి, విశ్వశక్తి రావటం. అది రావడం మొదలు పెడితే ఇప్పుడు ఏదైతే యోగానంద గారికి కనపడిందని చెప్పారో దాన్ని చూడగలుగుతారు. చైతన్య కాంతి, విశ్వకాంతి, ఆ కాంతి మీలోకి మీ లోపలతో పాటు మీ చుట్టుప్రక్కల కూడా ప్రసరించడం మీరు చూడగలుగుతారు, అనుభవించగలుగుతారు, స్పందించగలుగుతారు, ఫలితాన్ని పొందగలుగుతారు. అప్పుడు గొప్ప తృప్తిని, ఆనందాన్ని కూడా పొందగలుగుతారు. అప్పుడు మొదలైతే నేను ఇప్పుడు ముందు చెప్పినట్టుగా ఇక ఈ ప్రపంచం నన్ను ఏమనుకున్నా పర్వాలేదు అనేలాంటిది అప్పుడు మొదలైద్ది అనమాట. ఎందుకంటే ఈ ప్రపంచం గురించే కదా ధ్యానం ఒక్కోసారి కుదరదు, ఈ ప్రపంచం గురించే కదా ఒక్కోసారి మీరు మానసికంగా ఏవో ఇబ్బందులు బాధలు పడతారు. అలాంటి ప్రపంచం కూడా ఒక చిన్న నలకలాగా మారిపోద్ది. ఇలాంటి దివ్య చైతన్యం, దివ్య శక్తి, దివ్య కాంతి తదేకంగా మీలో ప్రవేశించడం ప్రతిరోజు జరగడం మొదలు.